యూపీలోని ఝాన్సీ జిల్లా ప్రాంతంలో పూజా జాతవ్ అనే లేడీ సరికొత్త ట్రెండ్ సృష్టించింది ఈమె ఏకంగా శృంగార విప్లవానికి ట్రెండ్ సెటర్గా అయిపోయింది బహుశా క్లియో పాత్ర బ్రతికుంటే ఈ పూజ శృంగార విప్లవం ముందు తాను జీరో అని ఒప్పుకునేది ఈ ఏ ఏ యుగంలో పుట్టాల్సిన రాకెట్ రాని ఈ పూజ ఈమె కథ తెలియాలంటే ముందు సినిమా రేంజ్ చేజింగ్ సీన్ గురించి చెప్పాలి ఎందుకంటే కథ ఇక్కడి నుంచే మొదలైంది జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాత్రి పది గంటల సమయం ఝాన్సీ పోలీస్ స్టేషన్లో ఫోన్ మోగింది ఓ పోలీస్ ఇన్ఫార్మర్ ఓ సీక్రెట్ మెసేజ్ పంపించాడు ఓ హంతకుడు భారీగా బంగారం సంచిలో వేసుకుని మెయిన్ రోడ్ మీద నుంచి వస్తూ ఉన్నాడు వాడిని పట్టుకోమని చెప్పారు వెంటనే పోలీసులు మూడు చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు ఎందుకంటే అసలే హైవే ఏ మాత్రం తొందరపడ్డా ప్రమాదాలు జరిగే ఛాన్స్ ఉంటుంది అందుకే చాలా కూల్గా హ్యాండిల్ చేయాలనుకున్నారు సరిగ్గా రాత్రి ఒంటి గంట సమయంలో ఓ బైక్ వస్తున్నట్లు ముందున్న చెక్ పోస్ట్ కు కాలెళ్లింది ఎందుకంటే రెండు కిలోమీటర్ల దూరంలోనే మఫ్తీలో ఇద్దరు పోలీసులు గమనిస్తూ ఉన్నారు దీంతో పోలీసులు రోడ్డు మీదకు వెంటనే భారీ కేడ్లు తీసుకొచ్చి అడ్డం పెట్టారు కానీ ఆ దొంగ వేగంగా వచ్చి తుపాకీ చూపించాడు దీంతో పోలీసులు భయపడ్డారు ఆ వెంటనే తుర్రుమని ఆ మధ్యలో ఖాళీ ప్రదేశం నుంచి పారిపోయాడు దీంతో ముందు చెక్పోస్ట్ పోలీసులు బాగా అలర్ట్ అయ్యారు అంతేకాదు ఆ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న పోలీసులు ఏకంగా తుపాకీలు చేతులు పట్టుకుని ఉన్నారు సరిగ్గా చెక్ పోస్ట్ దగ్గరకు రాగానే మళ్లీ తుపాకీ చూపించాడు కానీ ఆ పోలీసులు కూడా తుపాకీలు చూపించి అడ్డుకోబోయారు అయితే మూడు రౌండ్లు పోలీసుల మీదకి కాల్పులు జరిపి పారిపోయేందుకు ప్రయత్నించాడు వెంటాడిన పోలీసులు కాల్పులు జరపడంతో ఒకటి కాలికి మరోటి భుజానికి తాకి నడి రోడ్డు మీద పడ్డాడు అతని వీపుకు ఉన్న బ్యాగ్ బ్యాక్ను గమనించగా అందులో వెండి బంగారు నగలున్నాయి ఆ దొంగ పేరు అనిల్ వర్మ అతన్ని ఝాన్సీ మెడికల్ కాలేజీలో చేర్పించి చికిత్సిస్తున్నారు ఇక్కడే అనిల్ వర్మను పోలీసులు తమదైన యాంగిల్లో ప్రశ్నిస్తే హినానీ తహరాలి గ్రామంలో ఓ హత్య చేసి దోచుకుని వచ్చానన్నాడు ఆ వెంటనే పోలీసులు అక్కడికి వెళ్లే ప్రయత్నం చేయగా అదే గ్రామం నుంచి ఓ కాల్ వచ్చింది దీంతో స్పెషల్ టీమ్స్ ఆ గ్రామానికి వెళ్ళాయి యాభై నాలుగేళ్ల మహిళ సుశీలా దేవిని దారుణంగా కాల్చి చంపారు ఆమె చనిపోయి ఉంది ఇంట్లోని నగలు మొత్తం దోచుకున్నారు అంతేకాదు ఆమె ఇంట్లోని ఓ నాటుతో పాకి కూడా పోయిందని పోలీసుల విచారణలో తేలింది అయితే దోపిడీ కారణంగానే అనిల్ వర్మ కాల్చి చంపాడని పోలీసులు ఓ నిర్ధారణకు వచ్చారు జస్ట్ ఓపెన్ అండ్ షట్ కేస్ అనుకున్నారు పోలీసులు కానీ మళ్లీ పోలీసులకు తమ ఇన్ఫార్మర్ ద్వారా మరో సమాచారం అందింది ఇది దోపిడీ హత్య కాదు ప్రీ ప్లాన్ మర్డర్ కుటుంబ సభ్యులే చంపారని తెలియడంతో పోలీసులు మళ్లీ ఇక్కడి నుంచి విచారణ మొదలు పెట్టారు అప్పుడే మోస్ట్ బ్యూటిఫుల్ కన్నింగ్ అండ్ కామపీసాచి అయిన పూజ గురించి తెలిసింది ఈ చనిపోయిన సుశీల ఎవరో కాదు పూజ అత్తగారు ఈ పూజ ఎవరో కాదు సుశీల చిన్న కొడలు పేరుకే చిన్న కొడలు కానీ సుశీలకి ముగ్గురు కొడుకులు ఆ ముగ్గురు కొడుకుల ముద్దుల పెళ్ళాం ఈ పూజ అంతేనా చివరకు మామకు కూడా ముద్దుల కొడలే అంటే ఒకే ఇంట్లో నలుగురితో శృంగార విప్లవ యుద్ధం చేస్తోంది ఈ పూజ ఇది కూడా గ్రామంలోని వారే పోలీసులకు చెప్పారు ఝాన్సీ పోలీసులు మొత్తం కేసుని విచారించగా పూజ చరిత్ర రాస్తే వెయ్యి పేజీల పుస్తకం అవుతుంది పూజ పదహారేళ్ల వయసులోనే ఓ వ్యక్తిని ప్రేమించింది ఇద్దరు మూడేళ్లు కలిసే ఉన్నారు కానీ ఇంతలో మరో వ్యక్తితో ప్రేమలో పడింది భర్తతో గొడవలు జరిగాయి ఆ సమయంలోనే భర్తను చంపేందుకు ఓ వ్యక్తికి సుపారించింది దీంతో ఆ రాత్రి సమయంలో భర్తను చంపేందుకు దాడి చేయించింది కానీ ఆమె భర్త తీవ్రంగా ప్రతిఘటించడంతో దుండగుడు పారిపోయాడు ఆ విషయంలో పూజ మీద పోలీసులు కేసు పెట్టారు ఎందుకంటే భర్త మీద దాడి చేస్తుంటే సినిమా చూసినట్లు చూసింది పూజ చివరకు ఆమె జైలుకు వెళ్ళింది చాలా రోజుల తర్వాత బెయిల్ మీద వచ్చింది అయితే కోర్టుకి ఈ కేసు మీద వెళ్ళొస్తుంటే కళ్యాణ్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు అతను మరొక భూమి కేసు విచారణ కోసం కోర్టుకి వెళ్ళేవాడు పూజ ఆ రోజుల్లో బాలీవుడ్ హీరోయిన్లా ఉండేది ఇప్పుడు కూడా గ్లామర్ అయిన చెక్కు చదవలేదు అందుకే అందాన్ని బట్టలు ఆరేసినట్లు ఆరేస్తూ ఉంది అతన్ని ప్రేమించింది ఆమె అందానికి బాణసేన కళ్యాణ్ చివరకు పూజను పెళ్లి చేసుకున్నాడు కానీ కళ్యాణ్ తల్లిదండ్రులు ఆ ప్రేమ పెళ్లిని ఒప్పుకోలేదు దీంతో ఆమెతో సహజీవనం మొదలు పెట్టాడు ఆరేళ్ల పాటు బయటే కలుస్తున్నారు చివరకు తప్పక పెద్దలు ఒప్పుకున్నారు దీంతో ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చింది పూజ ఎక్కడి నుంచే ఇల్లు అల్లకొల్లం అయిపోయింది భర్తకు తెలియకుండా తన పెద్ద బావ సంతోష్ తో పెట్టుకుంది మరి ఈ విషయం భర్తకు తెలిసిందో ఏమో కానీ భర్త కళ్యాణ్ సడన్ గా ఓ రోజు రాత్రి రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు మరేం జరిగిందో ఎవరికి తెలియదు అది మాత్రం మిస్టరీ మాట పోలీసులు కూడా తేల్చలేకపోయారు అయితే భర్త చనిపోతే ఎవరైనా కూడా పుట్టింటికి వెళ్లేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు కానీ ఆమె అప్పటికే తన బావ సంతోష్ తో అక్రమంగా పెట్టుకుంది ఇక అప్పటికే ఈ సంతోష్ కి అంటే భర్త కళ్యాణ్ అన్నకి పెళ్ళయింది ఇతర పిల్లలు కూడా ఉన్నారు అయినా సరే ఈ సంతోష్ ఈ పూజ పడిపోయాడు అలా వాళ్ళకి ఓ పాప కూడా పుట్టింది దీంతో సంతోష్ భార్య గొడవ పెట్టుకుంది అయినా సరే నాకు సంతోష్ బావ కావాలని పోరు పెట్టింది పూజ దీంతో నేను సంతోష్ భార్య ఇంట్లో నుంచి పిల్లలను తీసుకుని వెళ్లిపోయింది ఇక ఇంట్లో పూజదే అయింది ఎందుకంటే తన మామను కూడా లైన్ లో పెట్టింది పూజ అతనితో కూడా అక్రమందం కొనసాగించింది అయితే అతను కూడా అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు గుండెపోటని డాక్టర్లు చెప్పాడు అయితే పూజ కథ ఎక్కడితో ముగియలేదు ఇంకా ఉంది పూజ అందం కోసం ఆమె శృంగారం కోసం భార్యను వదిలించుకున్నాడు ఆమె బావ సంతోష్ ఆమెను తన భార్యగానే చూసుకుంటున్నాడు కానీ కొన్నాళ్ళ తర్వాత రెండో భావం లైన్లో పెట్టింది అతనితో కూడా అక్రమందం పెట్టుకుంది ఈ విషయం తన అత్త సుశీలక తెలిసింది అంటే సుశీలక మొత్తం ముగ్గురు కొడుకులు ఇప్పుడు రెండో కొడుకుతో కూడా అక్రమబంధం మొదటి నుంచి చిన్న కొడల మీద ప్రేమ చూపించిన ఆమెకు ఈ వరుస అక్రమందాలు ఇబ్బంది కలిగించాయి చివరకు ఆమె భర్తతో కూడా పూజ అక్రమందం పెట్టుకున్న విషయం సుశీలకి తెలిసింది నాటి నుంచే ఇంట్లో గొడవలు ఎక్కువయ్యాయి కానీ తన భర్త చనిపోయాక కొద్ది రోజులు కామ్గానే ఉంది అయితే ఇప్పుడు చిన్న బావతో కూడా అక్రమందం పెట్టుకున్న పూజ మొత్తం ఇంటిని కంట్రోల్లోకి తీసుకుంది ఇద్దరు బావలు ఆమె కాళ్ళ దగ్గర కూర్చున్నారు ఆమె ఏది చెబితే అది చేసేవారు కానీ సుశీల ఇక్కడ అడ్డుపట్ట మొదలు పెట్టింది ఈ క్రమంలోనే తన మొదటి భర్త వాటాగా వచ్చిన మూడు ఎకరాల వ్యవసాయ భూమిని అమ్మాలని ప్రయత్నాలు మొదలు పెట్టింది పూజ ఈ భూమి కోసమే మామతో అక్రమందం పెట్టుకొని తన పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేయించుకుంది ఆ భూమి అమ్మిన తర్వాత వచ్చిన డబ్బుతో లగ్జరీగా ఇల్లు కట్టుకోవాలనేది పూజ ఆలోచన పైగా కూడా కూడా తన మీద ఉండదని ప్లాన్ గ్రామంలో ఆ భూమి అమ్మేందుకు తమకు అభ్యంతరం లేదని పూజ చెప్పారు దీంతో ఓ కుదిరింది కానీ సమయానికి అత్త సుశీల అడ్డం పడింది ఇక గ్రామంలోని వారు కూడా కొనేందుకు ఎవరు ముందుకు రాలేదు అంతేకాదు సుశీల దగ్గర ఉన్న ఎనిమిది తొలాల బంగారం యాభై తొలాల వెండిని కూడా తనకు ఇవ్వాలని గొడవ పెట్టుకోవడం మొదలుపెట్టింది ఇక రెండవ బాబా భార్య అమాయకురాలు కావడంతో ఇంట్లో పూజ ఆడిందే ఆట అత్త సుశీల మాత్రం పూజ వేషాలకు బ్రేక్ వేసింది రెండో కొడుకుని హెచ్చరించింది పూజతో అక్రమందం వదిలేయాలి లేదంటే ఊరుకోనని చెప్పింది మరోవైపు పెద్ద కొడుకు కూడా తన మొదటి భార్య పిల్లలను తెచ్చుకోవాలని ఒత్తిడి చేయటం మొదలు పెట్టింది చివరకు తన చిన్న కోడలి పూజ రంగు కథలు వినలేక ఆమెను వెళ్ళగొట్టాలని ప్లాన్ చేసింది మొదటి నుంచి తన పెత్తనమే సాగేది కానీ అత్త అడ్డం పట్టం మొదలు పెట్టింది దీంతో అత్తను చంపాలని ప్లాన్ చేసింది పూజ ఇందుకోసం పూజ సోదరైన కామిని సాయం కోరింది ఈ కామిని కూడా పెద్ద కామినియే ఎందుకంటే ఆమె సోదరి కామినీకి పెళ్ళైనా పెళ్లైనా కూడా అనిల్ వర్మ అనే యువకుడితో అక్రమందం పెట్టుకుంది ఈ కామినీకి బంగారంలో వాటా ఇస్తాను కానీ దోపిడి హత్యలా ఉండాలి చంపించమని కోరడంతో ప్రియుడు అనిల్ వర్మను రంగంలోకి దించింది అతనికి ఓ తుపాకీ కూడా ఇచ్చారు అది ఎక్కడతో కాదు వారింట్లోనే పూజ పెద్ద బావ ఓ నాటి తుపాకీ కొని పెట్టుకున్నాడు దాన్నే తన చెల్లెలు కామిని ప్రియుని అనిల్కి ఇచ్చింది జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఇంట్లో ఎవరో ఉండడం లేదని ప్లాన్ అమలు చేసింది పూజ తన ఇద్దరి బావలు దగ్గరి బంధువుల వేడుకకు వెళ్లి అంతేకాదు తాను తన అత్త ఇంటి పక్కనే వేరుగా డివైడ్ చేసిన ఇంట్లో ఉంటుంది అది తన పెద్ద బావ ఇల్లు కానీ ఆ రోజున రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో అనిల్ ఇంట్లోకి చొరబడ్డాడు పూజ గడియ పెట్టింది టీవీ సౌండ్ పెంచగానే నాటు తుపాకీతో అతి దగ్గర నుంచి సుశీలను కాల్చి చంపాడు ఆ తర్వాత బీరువాలోని ఎనిమిది నుంచి పది లక్షల విలువైన నగలను బ్యాగ్ లో వేసి అనిల్కిచ్చింది అతను బ్యాగ్ లో నగలు ఓ పోలీస్ ఇన్ఫార్మర్ అనుమానం వచ్చి పోలీసులకు సమాచారం ఇచ్చాడు దీంతో అతన్ని పట్టుకునేందుకు పోలీసులు చెక్ పోస్ట్ ఏర్పాటు చేశారు కానీ ఏకంగా వారిపైనే కాల్పులకు తగబడ్డాడు అనిల్ అతన్ని కాల్చి ఆసుపత్రిలో పడేశారు విచారణ చేయగా ఈ వ్యవహారం బయటపడింది అయితే పూజ కేవలం అతను మాత్రమే చంపించిందని పోలీసులు భావించడం లేదు తన మొదటి భర్త మామ మరణాల వెనుక కూడా పూజ హస్తం ఉందని భావిస్తున్నారు అంతేకాదు పెళ్లి కాక ముందు తన బంధువుల్లో బావ వలసయ్యే వ్యక్తితో ఓ అక్రమం కూడా నిరిపింది అతను కూడా అనుమానాస్పదంగా చనిపోయాడు దీంతో ఈమె అక్రమ మందాల లిస్టు మొదటి పెళ్లి కాకుండానే నాలుగుకు చేరాయి ఆ మరణాలపై కూడా విచారణ జరుపుతున్నారు అనిల్ వర్మను పోలీసులు అరెస్ట్ చేసి జైలు తరలించారు అలా పూజ సాగిస్తున్న అక్రమందాల విప్లవం హత్య హత్యతో ముగిసింది మరి ఆగిపోయిందని మీరు అనుకుంటున్నారేమో ఏమో తనకి ఎక్కడ అవసరం ఉంటే అక్కడ అందాన్ని ఆరాసేస్తోంది పూజ మరి ఇప్పుడు జైల్లో ఏం చేస్తుందో లేదా బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత ఇంకా కొనసాగిస్తుందో అనేది చూడాలి మరి ఈ పూజ విప్లవంపై మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ యూట్యూబ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి